దేవుని బోరా శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బోరా శబ్దము వినే గడియ వచ్చినది. ఆలస్యము లేదు ఇక, ఆలస్యము లేదు ఇక, సంతోషముతో ప్రభుని సేరుము, సంతోషముతో ప్రభుని సేరుము. దేవుని బోరా శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బోరా శబ్దము వినే గడియ వచ్చినది.
16 మనుష్యుల శవములు రాలుట. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 22వ వచనములో ఈ విధముగా ఉన్నది. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 22వ వచనములో, యెహోవా వాక్కు ఇదే, నీవీ మాట చెప్పుము, శాల మీద పెంట పడునట్లు, పంట కోయు వాని వెనక పిడికిళ్ళు పడినట్లు, ఎవడనూ సమకూర్చకుండా మనుష్యుల శవములు పడును, వాటిని కూర్చువాడెవడును లేకపోవును. 17 కల్పనా కథలకు తిరుగుట. 17 కల్పనా కథలకు తిరుగుట. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 4వ అధ్యాయము 3-4 వచనములు. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. 18 నామక భక్తి. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనమునందు, పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారినయుందురు, ఇట్టి వారికి విముఖుడవై యుండుము.
19 వీధి రథములు అనగా బస్సులు. వీధి రథములు అనగా బస్సులు. క్రీస్తు పూర్వము 713వ సంవత్సరములో ప్రవచనము జరగా మరి క్రీస్తు శకము 1917లో దాని నెరవేర్పు జరిగినది. అది నహూము గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనమునందు, వీధులలో రథములు మిక్కిలి తొందరగా పోవుసున్నవి, రాజమార్గములలో రథములు ఒకదాని మీద నొకటి పడుసు పరుగెత్తుసున్నవి, అవి దివిటీల వలె కనబడుసున్నవి, మెరుపుల వలె అవి పరిగెత్తుసున్నవి అని వీధి రథముల గురించి వ్రాయబడి ఉన్నది. 20 ప్రవచనముల అర్థము చెప్పువారు లేచుట. 20 ప్రవచనముల అర్థములు చెప్పువారు లేచుట. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనమునందు, దానియేలు, నీవు ఈ మాటలను మరుగు చేసి అంత్యకాలము వరకు ఈ గ్రంథమును ముద్రింపుము. చాలామంది నలుదిశల సంచరించినందున తెలివి అధికమగును అని నాతో మాటలాడు గబ్రియేలును అతడు చెప్పెను. 21 యూదులు పాలస్తీనా వెల్లుట. 21 యూదులు పాలస్తీనా వెల్లుట. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 24, 33 చదువుకుందాము. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము. ఇది యూదులు పాలస్తీనా వెల్లుట. 1918లో బ్రిటిష్ వారు వారికి స్వతంత్రత ఇచ్చినప్పుడు 14/5/1948లో మరి యూదులైనటువంటి వారికి స్వతంత్రము వచ్చినది. అది యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 24, 33లో ఈ విధము ఉన్నది. నేను అన్యజనులలో నుండి మిమ్మును తోడుకొని ఆయా దేశములలో నుండి సమకూర్చి మీ స్వదేశములోనికి మిమ్మును రప్పించెదను అనియు. 33 చూసినట్లయితే, మీ దోషముల వలన మీకు కలిగిన అపవిత్రతను నేను తీసివేసి మీ పట్టణములలో మిమ్మును నివసింపజేయువాడు పాడైపోయిన స్థలములు మరలా కట్టబడునని యెహెజ్కేలు గ్రంథములో వ్రాయబడి ఉన్నది. ఇక 22 చూసినట్లయితే, యూదుల రాక వలన ఆందోళన.
యూదుల రాక వలన ఆందోళన. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 24వ వచనమును మనము ముందుగానే చదువుకున్నాము. మరొక్కసారి ధ్యానము చేద్దాం. నేను అన్యజనులలో నుండి మిమ్మును తోడుకొని ఆయా దేశములలో నుండి సమకూర్చి మీ స్వదేశములోనికి మిమ్మును రప్పించెదను. నాట నుండి యూదులు వారి యొక్క రాకను బట్టి ఆయా పశ్చిమ ఆసియాలో ఉన్నటువంటి అరబ్ దేశాల్లో ఆందోళన కలుగుతుంది. నాటి నుండి నేటి వరకు యుద్ధములు జరుగుతూనున్నాయి. ఈ కాలంలో వారికి అందరికీ కూడా తెలుసును. ఇక 23 పరిశుద్ధాత్మ బాప్తిస్మము. అపోస్తలుల కార్యములు మొదటి అధ్యాయము 4, 5 వచనములను మనం చూసుకున్నట్లయితే, ఆయన అనగా యేసు వారిని కలుసుకొని ఈలాగు ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తిస్మము ఇచ్చెను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో లేక పరిశుద్ధాత్మతో బాప్తిస్మము పొందెదరనెను. ఇక 24 చూసుకున్నట్లయితే అతుకని కాలము మన కాలము, అతుకని కాలము మన కాలము. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 43వ వచనములో ఈ విధముగా ఉన్నది. అతుకని కాలము. ఇనుమును బురదయు మిళితమైయుండుట తమరికి కనబడెను, అటువలే మీ మనుష్య జాతులు మిళితములై ఇనుము మట్టితో అతకనట్లు వారు ఒకరితో ఒకరు పొసగక యుందురు. ఇక 25 చూసుకున్నట్లయితే శాంతి కాలాపాయ ప్రవేశము, అంటే శాంతి కాలము అపాయముగా మారేటువంటిది. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 3 నుండి 10వ వచనం వరకు మనం చూసుకున్నట్లయితే, ఎవడైనను మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను లేక ఆరోగ్యకరమైన వాక్యములను దైవ భక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధను ఉపదేశించిన ఎడల వాడేమియు ఎరుగక తర్కములను గూర్చియు వాగ్వాదములను గూర్చియు వ్యర్థముగా ప్రయాసపడుసు గర్వాంధుడగును. వీటి మూలముగా అసూయ, కలహము, దూషణలు, దురనుమానములను, చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనమనుకొను మనుష్యుల వ్యర్థ వివాదములను కలుగుసున్నయి. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనమీ లోకములోనికి ఏమియూ తేలేదు, దీనిలో నుండి ఏమియూ తీసుకొని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందియుందము. మరొక్కసారి, మనమీ లోకములోనికి ఏమియూ తేలేదు, దీనిలో నుండి ఏమియూ తీసుకుని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందియుందము. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములునైన అనేక దురాశలలోనూ పడుదురు. అట్టివి మనుష్యులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుసుకొనిరి. ఇక 26 విమానములు. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 8వ వచనములో విమానముల గురించి ప్రభువే తన గ్రంథములో వ్రాసించారు. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 8వ వచనములో ఈ విధముగా ఉన్నది. మేఘము వలెను ఎగయు గువ్వల వలెను గోళ్ళకి ఎగిసి వచ్చు వీరెవరు అని వ్రాయబడి ఉన్నది. అలాగనే ఇది ప్రవచనము క్రీస్తు పూర్వము 713లో యెషయా ప్రవక్త ప్రవచింపగా నెరవేర్పు క్రీస్తు శకము 1917లో నెరవేర్పులోనికి వచ్చినది. అలాగే 27 రేడియో అనగా దూరవాణి. ఇది మత్తయి సువార్త 10వ అధ్యాయము 27వ వచనంలో ఈ విధముగా రేడియోలు గురించి వ్రాయబడి ఉన్నది.
కాబట్టి చీకటిలో నేను మీతో చెప్పునది మీరు వెలుగులో చెప్పుడి, చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడని రేడియో గురించి యేసు ప్రభు వారు చెప్పిన మాటలు. 28 సబ్ మెరిన్, జలాంతర్గామి, నీటిలో ప్రయాణించేటువంటి ఓడ గురించి కూడా మరి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. హబక్కూకు పుస్తకము, హబక్కూకు మొదటి అధ్యాయము 14వ వచనంలో ఈ మాట రాయబడి ఉన్నది. ఏలిక లేని చేపలతోనూ ప్రాకు పురుగులతోనూ నీవు నరులను సమానులుగా చేసితివి అని జలాంతర్గామి గురించి, సబ్మెరీన్ గురించి వ్రాయబడి ఉన్నది. ఇక 29 స్ట్రెంచెస్, బంకర్లు. ఇప్పుడు నేటి కాలంలో యెరూషలేములో జరుగుతున్నటువంటి యుద్ధములో బాంబులు వేయగని వారు భూగర్భములో ఉన్నటువంటి బంకర్లోనికి దాక్కుంటున్నారని మనమందరం వార్తలు వింటున్నాం. ఇది మరి పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనంలోని దేవుడు తన ప్రవక్తల ద్వారా తన మాటను ముందుగానే తెలియపరిచారు. యెషయా గ్రంథము 2వ అధ్యాయం 19వ వచనంలో, యెహోవా భూమిని గజగజ వణికింపలేసినప్పుడు ఆయన భీకర సన్నిధి నుండి ఆయన ప్రభావ మహాత్యము నుండి మనుష్యులు కొండల గుహలలో దూరుదురు, నేల బొరియలలో దూరుదురని వాక్యము సెలవిస్తున్నది. ఇక 30 రాకెట్లు కూడా గురించి దేవుని ప్రవచనము మరి కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము 17వ వచనంలో రాయబడి ఉన్నది. దేవుని రథములు సహస్రములు, సహస్ర సహస్రములు, ప్రభువు వాటిలోనున్నాడు. సీనాయి పరిశుద్ధమైనట్టు ఆ కొండ పరిశుద్ధమాయెను. అలాగే 31 ప్రేమ సల్లారుట. మనుషులకున్నటువంటి ప్రేమ సల్లారిపోద్దని మత్తయి సువార్త 24వ అధ్యాయం 12వ వచనంలో అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ సల్లారునని ఉంది, కానీ సల్లార్చుకోకూడదు. 32 శాంతి నిరీక్షణ భంగము. కొన్ని కొన్ని దేశాలు వారు శాంతి నిరీక్షణ చేసుకుంటారు, అది భంగం అవుతుందని యిర్మీయా రాసినటువంటి గ్రంథము 6వ అధ్యాయము 14వ వచనంలో రాయబడి ఉన్నది. సమాధానము లేని సమయమున సమాధానము సమాధానమని చెప్పుసు నా ప్రజలకున్న గాయమును పైపైన మాత్రమే బాగు చేయుదురు అని శాంతి నిరీక్షణ భంగము గురించి వ్రాయబడి ఉన్నది. ఎవరైనను సరే దేవుని ప్రార్థించిన ఎడల రాకడ సత్యము సులువుగా తెలియగలదు. ఇది అన్ని గుర్తుల కంటే గొప్ప గుర్తు. దైవాశీషులు.